శ్రీ గురుభ్యో నమః. లలితా సహస్రనామ పారాయణ మనలో చాలామంది క్రమం తప్పకుండా చేసేది. కానీ ఎప్పుడూ చేస్తూ ఉండడం వల్ల కొన్ని రోజులకు యాంత్రికత అనేది వస్తుంది. మనం చేసే పారాయణలో యాంత్రికత పోవడానికి, నూతన ఉత్సాహం రావడానికి కొన్ని విషయాలను ఇక్కడ చెప్పుకుందాము. ఇక్కడ చెప్పుకోబోతున్న లలితా సహస్రనామ పారాయణ వల్ల కలిగే ఫలితాలను తెలుసుకోవడం వల్ల మరింత ఉత్సాహంగా పారాయణ చేయగలుగుతాము. మొట్టమొదటిగా ఒక స్వానుభవాన్ని చెబుతాను. ఇది నా స్నేహితురాలికే జరిగింది. నా స్నేహితురాలు ఒకసారి తీవ్రమైన జ్వరంతో బాధపడుతూ ఉంది. జ్వర తీవ్రత ఎక్కువగా ఉండడం వలన ఆమె కనీసం బెడ్పై నుండి కదలలేనంత నీరసంతో నిస్సత్తువతో ఉంది. ఆమెకు లలితాదేవి పట్ల చిన్నప్పటి నుండి చాలా భక్తి ఉంది. లలితాదేవి పటం ముందు దీపం పెట్టుకుని అమ్మవారి సహస్రనామ పారాయణ చేసుకోవడం వారి ఇంట్లో ఉన్న అలవాటు. ఆమె లలితాదేవి భక్తురాలవటం వల్ల లలితా సహస్రనామాలను ఆ సమయంలో కూడా చదువుకోవాలని అలానే కూర్చుని లలితాదేవి సహస్రనామ పారాయణ చేసుకుంది. పారాయణకు ముందు ఒక పాత్రలో నీటిని తన ముందు పెట్టుకుని పారాయణ పూర్తయిన తర్వాత ఆ నీటిని తాగింది. అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా రెండు మూడు రోజుల వరకు తగ్గదన్న జ్వరం వెంటనే ఐదు నిమిషాలలోనే పూర్తిగా తగ్గిపోయింది. లలితా సహస్రనామ పారాయణ చేసిన అద్భుతమిది. ఇటువంటి ఫలితాలను ఎందరో భక్తులు చూస్తూ ఉంటారు. లలితా సహస్రనామాలను చదవడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకోండి. బ్రహ్మాండ పురాణం ముప్పై ఆరవ అధ్యాయంలో లలితోపాఖ్యానంలో లలితా సహస్రనామ స్తోత్రం ఉంది. అగస్త్యుడు లలితా సహస్రనామమును ఉపదేశించమని కోరగా శ్రీ మహావిష్ణువు అవతారమైన హయగ్రీవుడు అగస్త్య మహర్షికి లలితా సహస్రనామమును ఉపదేశించారు. అత్యంత శక్తివంతమైన లలితా సహస్రనామాలను నిరంతరంగా పఠించడం వలన కలిగే ప్రయోజనాలను తెలుసుకోండి. లలితా సహస్రనామాలను ఎల్లప్పుడూ పఠించడం వలన పుణ్యక్షేత్రాలకు దర్శనానికి వెళ్ళిన ఫలితం దక్కుతుంది. పవిత్ర నదిలో సదాచారంతో స్నానమాచరించిన ఫలితం లభిస్తుంది. లలితా సహస్రనామ పారాయణ చేసే భక్తులకు అన్నదానము, వస్తుదానము చేసిన ఫలితం లభిస్తుంది. లలితా సహస్రనామాలను క్రమం తప్పకుండా పఠిస్తే పూజావిధిలో చేసే లోపాలు తొలగిపోతాయి. లలితాదేవి నామం వినిపించే చోట అకాల మరణం సంభవించదు. ఆ తల్లి భక్తులందరూ పూర్ణ జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. ఎవరైనా జ్వరంతో బాధపడుతూ ఉంటే అతని తలపై చేతిని ఉంచి లలితా సహస్రనామాలను పారాయణం చేయడం వల్ల జ్వరం వల్ల బాధపడుతున్న వ్యక్తికి ఉపశమనం లభిస్తుంది. ఒక పాత్రలో నీటిని ఉంచుకుని లలితా సహస్రనామాలను అత్యంత భక్తి శ్రద్ధలతో చదివి తరువాత ఆ నీటిని తలపై చల్లుకోవటం వలన ఆ వ్యక్తి యొక్క జాతక చక్రంలోని గ్రహాల వల్ల కలుగుతున్న బాధలన్నీ పూర్తిగా తొలగిపోతాయి.
ఆ వ్యక్తిని ఇంతవరకు బాధిస్తున్న భూతప్రేతాది పిశాచగణాలన్నీ విడిచిపెట్టి పారిపోతాయి. ఒక పాత్రలో నెయ్యిని ఉంచి లలితా సహస్రనామాలను పఠించిన తరువాత ఆ నెయ్యిని స్వీకరించడం వలన పిల్లలు కలగని వారికి అమ్మవారి దయ వలన సంతాన భాగ్యం కలుగుతుంది. అమ్మవారి లలితా సహస్రనామాలను నిరంతరం పఠించే భక్తులపై జరిగే క్షుద్ర పూజలు, తాంత్రిక ప్రయోగాలు తిప్పికొట్టబడతాయి. అమ్మవారి లలితా సహస్రనామాలను పఠించే భక్తులను అమ్మవారైన lalithadevi రక్షిస్తుంది. lalithadevi తన భక్తులను ప్రమాదాల నుండి, శత్రువుల నుండి రక్షించి భక్తులు చేసే అన్ని మంచి పనులలో విజయం లభించేలా ఆశీర్వదిస్తుంది. లలితా సహస్రనామాలను నిరంతరం పఠించడం వలన వాక్సిద్ధి, సంపద, గౌరవము, సద్బుద్ధి లభిస్తాయి. శుభమస్తు.